నమస్కారం అండి. ఈరోజు మెప్మా సంస్థ రాయచోటి వారి ఆధ్వర్యంలో కమిషనర్ గారు, అదేవిధంగా పీడీ గారి యొక్క ఆదేశాల మేరకు రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఈరోజు సఖీ సురక్ష అనే మెగా హెల్త్ క్యాంప్ను నిర్వహించబోతున్నాం. ఈ కార్యక్రమంలో సుమారుగా ఈరోజు 500 మంది పాల్గొని వారి యొక్క ఆరోగ్య పరీక్షలన్నీ కూడా పరీక్ష చేసడం జరుగుతుంది. ముఖ్యంగా 30 సంవత్సరాలు పైబడిన ప్రతి మహిళ కూడా చాలా యొక్క అనారోగ్య సమస్యలతో బాధపడి, కాల్షియం లోపం వలన, రక్తహీనత వలన బాధపడి పేదరికంలో మగ్గిపోతూ ఉంటారు. ఈ కాలంలో చాలా వరకు ప్రైవేట్ హాస్పిటల్స్లో వెళ్ళి క్యాంప్స్, అదే ఈ యొక్క హెల్త్ డిసీజ్ చేసుకోవాలన్నా కూడా చాలా వ్యయంతో కూడిన ఖర్చు అవుతుంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క సఖీ సురక్ష అనే పేరుతో మెప్మా మహిళలందరికీ కూడా మంచి సదవకాశం ఉపయోగించారు. ఈ అవకాశాన్ని అందరూ ఉపయోగించుకోవాలి. అదేవిధంగా ఈ యొక్క స్క్రీనింగ్ టెస్ట్లో 16 రకాలైన పరీక్షలు నిర్వహించి వారందరికీ కూడా వాట్సాప్ ద్వారా వారి యొక్క మొత్తం రిపోర్ట్స్ పంపించడం జరుగుతుంది. కాబట్టి దయవుంచి ఈ యొక్క కార్యక్రమాన్ని అందరూ వినియోగించుకొని ఈరోజు, రేపు 2 రోజులు కూడా ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతున్నాం. ఈరోజు సుమారు 500 మంది ఇక్కడ హాజరవుతారు. రేపు కూడా 500 మందితో పరీక్ష నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి పట్టణ ప్రజలందరూ కూడా ఈ యొక్క అవకాశం ఉపయోగించాలని కోరుతున్నాను.